ఒక్క నిమిషం.
ఓకేనా?
కొద్దిగా ఇట్లా కవర్ చేసుకో. వాళ్ళు బాబు ఎంతసేపు ఉన్నారు అందరూ? కొద్దిగా గ్యాప్.
రైట్. ఓకేనా?
మళ్ళీ బయటకు రాగా చేస్తున్నారు 10 నిమిషాలు.
వీడియోతో ఉంది.
ఇచ్చిందా?
బలసాని గారు అన్న మాట.
అది అవసరం లేదు, వెంకట
వెంకట
అలా తెలుసు కావాలి.
అసలు అతని మీద ఎస్సీ యాక్ట్ పెట్టారు సార్. కులం పేరు ఎత్తి తిట్టాడని కూడా మెన్షన్ చేశారు దయచేసి. వైఎస్ఆర్సిపి దళిత ఇన్ఛార్జ్ అయినటువంటి బలసాని కిరణ్ కుమార్ గారి పైన మేదరమెట్ల సురేష్ అనే అతను, సురేష్ తిరుపతి నివాసి. ఇతను బలసాని కిరణ్ కుమార్ గారు ఒక దళిత నాయకుడు, ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అయిన బలసాని కిరణ్ కుమార్ గారు ఒక దళిత నాయకుడని, రాజకీయంగా ఎదుగుతున్నాడనే పక్షపాతంతో దళితులు ఎదగకూడదా, రాజకీయంగా అభివృద్ధిలోకి రాకూడదా, పదవులు అధిరోహించకూడదా అనే ఉద్దేశంతో ఈ మేదరమెట్ల సురేష్ అనే అతను దారుణంగా తిట్టి చెప్పడానికి వీల్లేనటువంటి భాషలో లంజా కొడక అని, అని, పంది మాంసం అనే పదాలు మనం చెప్పలేనటువంటి భాషలు ఎన్నో వాడాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితులు, స్త్రీలు రాజకీయంగా ఎదగాలి, సామాజిక న్యాయం రావాలి అంటే రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో ఆ మహామేధావి, ప్రపంచ మేధావి రాజ్యాంగాన్ని రాసిస్తే ఇలాంటి కుటిల మనస్తత్వం గల వ్యక్తులు, ఈ మేదరమెట్ల సురేష్ అనే వ్యక్తులు డబ్బులు కమ్ముడు పోయి దళిత నాయకుల పైన ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దళిత నాయకులపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ మేదరమెట్ల సురేష్ని ఎస్సీ యాక్ట్ అమలుపరిచి అతన్ని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా రాజకీయంగా ఈ అంశాన్ని చూడకుండా ప్రతి దళిత నాయకుడు, ప్రతి మహిళా లోకం, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు ప్రతి పౌరుడు ఆలోచించాలని, ఇలాంటి చర్యలు ఇంకా పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించాలని, ఇతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్!
జై భీమ్.
జై భీమ్ అనండి వరకు.
జై భీమ్!
జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
ముందుకు రండి, ముందుకు రండి. చాలులే ఇంకేం. ముందుకు రాకూడదు.